అందరికీ నమస్కారం. ఈరోజే అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ. భర్త ఆయుష్ కోసం ప్రతి భార్య ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మంగళ్య దోషాలు అన్నీ పోయి అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈ రోజు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మీరు చేయవలసినటువంటి ఈ పరిహారం గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. మరి ఇంకా మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనుక ఈరోజు అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. ఈ రోజున మనందరం కూడా ఇంట్లో ప్రత్యేక పూజలు చేయడం ద్వారా ఎంతో మంచి శుభాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజున భర్త ఆయుష్ కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు అనుకున్నది నెరవేరుతుంది. ఇక ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా రామనామమే మోగుతోంది. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం, బాలరాముడు ప్రాణప్రతిష్ఠ వేడుకలకు సమయం ఆసన్నమైంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇంట్లో ప్రత్యేక పూజలు చేయడం ద్వారా ఈ పవిత్ర కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. ప్రత్యేక పూజలు చేయడం ద్వారా ఆ రామయ్య అనుగ్రహం పొందొచ్చు. తెల్లవారుజామునే శుద్ధి స్నానం చేయాలి. నుదుటిపై సువాసన గల చందన తిలకం పెట్టుకోవాలి. లేత రంగు వస్త్రాలను ధరించాలి. పాలు, తేనె, ఇతర పవిత్రమైన నైవేద్యాలను ఉపయోగించి శ్రీరాముని విగ్రహానికి అభిషేకం, ఉత్సవ స్నానం చేయాలి. పూజ చేసే పీఠం కింద మందిరం వద్ద ముగ్గును వేసి అలంకరించుకోవాలి. స్వస్తిక్ గాని చిహ్నాన్ని గాని వేయాలి. సమర్పణల కోసం శక్తివంతమైన బలిపీఠాన్ని సృష్టించాలి. టేబుల్పై శుభ్రమైన ఎర్రని గుడ్డను సమర్పించాలి. దాని మధ్యలో సమృద్ధి, శ్రేయస్సుకు ప్రతీకగా భావించే బియ్యాన్ని పోగుగా వేయండి. పసుపు, కుంకుమ, పువ్వులతో కలశాన్ని అలంకరించుకోండి. దానిలో కొబ్బరికాయ ఉంచి కిరీటం ఏర్పాటు చేసి తాజా పండ్లను చుట్టూ పెట్టాలి. బాలరాముడి విగ్రహాన్ని మీకు అభిముఖంగా ఉంచుకోండి. దానిపై పువ్వులతో అర్చన చేసుకోండి. ఓం రామ్ రామాయ నమః అనే రామమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ రాముడి అనుగ్రహం పొందవచ్చు. విష్ణుమూర్తి దశావతారాలలో రాముడు ఏడవ అవతారం. లంకాధిపతి రావణుడి బారి నుంచి కాపాడడానికి ఎవరు వస్తారని జనం ఎదురు చూస్తున్నారు. దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసుల వల్ల మరణం లేకుండా బ్రహ్మ ఇచ్చిన వరంతో రావణుడు విర్రవీగేవాడు. దాంతో దేవతలు, మునులు విష్ణుమూర్తి చెంతకు వెళ్లి రావణాసురుడి బారి నుంచి ప్రపంచాన్ని రక్షించమని ప్రార్థించారు. మానవ రూపంలో జన్మించాలని పిల్లల కోసం తపిస్తున్న దశరథుడి ముగ్గురు రాణుల గర్భంలో నాలుగు వేరువేరు రూపాలలో అవతరించాలని వేడుకున్నారు. అందుకే కౌసల్యకు రాముడిగా, కైకేయికి భరతుడిగా, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులుగా విష్ణుమూర్తి మానవ రూపంలో అవతరించాడు. అంటే దైవం మానుష రూపంలో జన్మించాడు. రామాయణ మహాకావ్యంలోని ఏడు కాండాలలో రాముని జననం నుంచి సరయూ నదిలో రాముడు అతని సోదరుల అవతార పరిసమాప్తి వరకు రాముని పాత్ర ప్రయాణం ఉంటుంది. అరణ్యవాసంలో ఉన్న సీతను రావణుడు తీసుకుపోవడంతో ఆమెను వెతుక్కుంటూ వెళ్తూ సామాన్యుడిలా అన్ని బాధల్ని అనుభవించాడు. అంటే మనిషిగానే పుట్టాడు, మనిషిగానే కష్ట సుఖాలను అనుభవించాడు. ఒక అన్నగా తమ్ముళ్లపై అపారమైన ప్రేమను కురిపించాడు ఆ శ్రీరామచంద్రుడు. తల్లులు వేరైనా ఏనాడు తమ్ముళ్లతో చిన్న గొడవ పడలేదు. శ్రీరాముణ్ణి చూసి నేర్చుకోవాల్సిన లక్షణం స్థితప్రజ్ఞత. సంతోషానికి పొంగిపోకుండా, బాధకు కుంగిపోకుండా స్థిరంగా ఉన్నాడు. సాయం చిన్నదో పెద్దదో చేసిన ఉపకారానికి కృతజ్ఞతాభావంతో జటాయువు పక్షికి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. సోదరుడైన విభీషణుడు శరణు కోరి వస్తే ఆశ్రయం కల్పిస్తాడు, శరణు ప్రసాదిస్తాడు. బద్ధ శత్రువులైనా సాయం అడిగితే కాదనకుండా ఈ సందర్భంలో ప్రకటితమవుతుంది. కాబట్టే వాల్మీకి మహర్షి శ్రీరాముణ్ణి రామో లోకాభిరామః ప్రియం వదః నిత్యం ప్రశాంతాత్మః సానుక్రోశః అని కొనియాడారు. ఇక సీతాదేవి విషయానికి వస్తే ఆ శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. లోక కళ్యాణం కోసం స్వామివారు భూమిపై రకరకాల అవతారాలను ఎత్తారు. అయ్యవారితో పాటు అమ్మవారు కూడా రామాయణంలో సీతగా, మహాభారతంలో రుక్మిణిగా, కలియుగంలో పద్మావతిగా వివిధ అవతారాలను ఎత్తింది. సీతమ్మను జానకి, మైథిలి, వైదేహి, రమ అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. మిథిలాపుర నాయకుడైన జనక మహారాజు యాగం కోసం భూమిని దున్నుతుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడింది. తెరిచి చూడగా అందులో పసిపాప. నాగటి చాలులో లభించినందుకు ఆమెను సీతగా నామకరణం చేశాడు. జనకుడికి నాగటి చాకులో సీత దొరకడం, స్వయంవరంలో శ్రీరాముడితో వివాహం, రాముడితో కలిసి అరణ్యవాసానికి వెళ్లడం, అక్కడ రావణుడు ఆమెను అపహరించడం, రామరావణ యుద్ధం, సీత అగ్ని ప్రవేశం, అయోధ్యలో నివాసం, మళ్లీ వనవాసం, లవకుశులకు జన్మనివ్వడం, తిరిగి భూమిలో అంతర్ధానం కావడం, ఇలా రామాయణంలోని ప్రతి మలుపులో సీత పాత్ర మహోన్నతమైనది అని చెప్పొచ్చు. ఆమె తన భర్త మీద ఉన్న ప్రేమ అపారమైనది. అంతేకాదు, సీతాదేవిలో క్షమ, దయ, ధైర్యం, వివేకం, అభిమానం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన వ్యక్తిత్వం ఆమెది. సీత పతిప్రేమనే పరమార్థంగా భావించింది. ఆయన సహచర్యం కోసం అనేక కష్టాలు అనుభవించింది. ఇక సహధర్మచారిణిగా అన్ని సందర్భాలలోనూ భర్తతో సహకరించింది. ఆయన ప్రభుధర్మ పాలన కోసం అగ్ని ప్రవేశం చేసింది. సీత జీవితం ఎంతో మందికి ఆదర్శమయం.
అలాంటి సీతమ్మదేవి తన భర్త కోసం చేసిన ప్రతి ఒక్క పని ఎంతో మందికి ఆదర్శనీయం. అటువంటి ఈరోజు రాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మహిళ తన భర్త ఆయుష్ కోసం ఈ చిన్న పరిహారం చేయండి. మీపై ఉన్న మాంగళ్య దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ కూడా ఇంటి దగ్గర దీపాలు వెలిగిస్తారు. సరిగ్గా ఐదు దీపాలు వెలిగించి రెండు సింహద్వారంకి ఇరువైపులా, మరో రెండు పూజా మందిరంలో, మరొకటి తులసి కోట దగ్గర పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ శ్రీరామచంద్రుణ్ణి పూజించుకున్న తర్వాత ఒక మహిళను, ముఖ్యంగా ఒక ముత్తైదువును సాక్షాత్తు ఆ సీతాదేవే ప్రత్యక్షమైనట్లుగా భావించి ఆమెకు మీకు కుదిరినంతలో తాంబూలం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే మీపై ఉన్న మాంగళ్య దోషాలు అన్నీ తొలగిపోయి మీ దాంపత్య జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే సాక్షాత్తు మీరు సీతాదేవికే ఈ తాంబూలం ఇస్తున్నారని భావిస్తున్నట్లు కాబట్టి ఖచ్చితంగా మీ దంపతులు కూడా ఆ సీతారాముల్లాగా కలకాలం సుఖంగా వర్ధిల్లుతారు. ఒకవేళ ఎవరికైనా ఒక మహిళకు మీరు ఒక ముత్తైదువుకి ఈ విధంగా తాంబూలం ఇవ్వడం కుదరని పక్షంలో ఖచ్చితంగా మీరు పూజ చేసుకున్నప్పుడు సీతాదేవి దగ్గర మీరు ఈ తాంబూలం నేరుగా పెట్టేయండి. కాకపోతే నేరుగా ఒక ముత్తైదువుకి ఇది ఇవ్వడానికే ప్రయత్నించండి. అలా ఆవిడ ఆశీర్వాదం కూడా తీసుకోండి. మీకు అంతా శుభమే కలుగుతుంది. ఒకవేళ ఎవరికి ఇవ్వలేని పక్షంలో గనక మీరు ఈ విధంగా సీతారాముల ఫోటో దగ్గర సీతాదేవి వైపుగా ఈ తాంబూలం పెట్టి, అమ్మా నీకు నేను ఈ తాంబూలం ఇస్తున్నాను, నన్ను ఆశీర్వదించు, నా జీవితం నా దేవుడితో అంటే నా పతిదేవుడితో సంతోషంగా ఉండేలాగా చూడు అని చెప్పి ఆమెను మనస్ఫూర్తిగా కొలుచుకోండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు దాంపత్యం జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే మీ జీవితం శుభ పరిణామాలతో ఉంటుంది. ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.